Beerakaya royyalu, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ. beerakaya royyalu వండుతున్నాను నేను ఇప్పుడు. ఆయిల్ అయితే వేడైంది. మనం ఆవాలు, జీలకర్ర అవి అయితే వేసుకుందాం. ఆవాలు, కొంచెం జీలకర్ర, నాలుగైదు మెంతులు. అవి చిటపట అనేటప్పుడే మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుందాం. ఇవి వేగనివ్వాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసి ఇవి కూడా వేగినాక అల్లం వెల్లిపాయ పసుపు వేసి బీరకాయ ముక్కలు వేయాలి. కొంచెం గోలనివ్వాలి రొయ్యలు. ఆయిల్లో ఫ్రై చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా కాసేపు ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసి అల్లం కూడా గోలినాక మనం బీరకాయ ముక్కలు వేసి కలిపేసుకోవాలి. అల్లం ఫ్రై కానివ్వాలి. అల్లం పసుపు నూనెలో వేసి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. నూనెలో అల్లం పేస్ట్ అయితే మంచిగా వేగనివ్వాలి. ఇట్లా వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకున్నాం. వేసి కలిపేసి కాసేపు మూత పెడితే వక్క అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసి కలిపేసి మూత పెడదాం. మూత పెడితే ఈ బీరకాయ ముక్కలు వాటర్ అనేది ఊరి ముక్క అనేది ఉడికిపోతుంది మంచిగా. ఇలా ఇది బీరకాయ వేసినాక కూడా కాసేపు కలిపితే నూనెలో ఫ్రై అయితే బాగుంటుంది beerakaya curry. కొంచెం ఉప్పు కూడా వేసేద్దాం. వేసి మూత పెడితే ఉడికిపోతుంది.
స్టవ్ చిమ్ములో పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇలా వాటర్ అయితే వచ్చినాయి అన్నీ. గంటి ఇందులో పెట్టే గంటి కాలుతుంది. ఈ వాటర్ తోటే బీరకాయ అనేది ఉడికిపోతుంది. ఉడికిపోయింది కూడా బీరకాయ. ఇప్పుడు కారం వేసుకోవాలి. చెంచాన్నర కారం. కారం ఉంటేనే బాగుంటుంది, కారం తక్కువ వేసుకోవద్దు. బీరకాయ కాబట్టి, రొయ్యలు బీరకాయ కాబట్టి కారం ఉండాలి. దీన్ని ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కారం కూడా ఉడికేసింది కదా. దీంట్లో వాటర్ వేసుకోవడం అవసరం లేదు. ఈ వాటర్కి బీరకాయ ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక ఆయిల్ అంతా బయటికి వస్తుంది. ఇట్లా ఇట్లా వచ్చేదాకా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది.